రాయదుర్గం నియోజకవర్గంలో లో వోల్టేజీ సమస్య తీర్చడానికి ఏడు సబ్స్టేషన్లను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో మంజూరు చేయించి పూర్తి చేయడం జరిగింది. ఇక్కడ టి హిరేహాల్ మండలం ఓబులాపురంలో one thirty two K V A substation నిర్మాణం రెండు వేల పదహారులో పూర్తి చేసి ప్రారంభం చేశాం. అట్లాగే వీరాపురంలో, అట్లా ఇంకొకటి ఈరేహాల్లో, ఇట్లా అనేక చోట్ల గుమ్మగట్ట మండలంలో కానీ రైతులు చాలా కాలంగా లో వోల్టేజీ సమస్యతో మోటార్లు కాలిపోవడం, నష్టపోవడం జరుగుతూ వస్తూ ఉంది. నేను వచ్చిన తర్వాత రాయదుర్గం పట్టణంలో లో వోల్టేజీ సమస్య తీర్చాం. వ్యవసాయానికి వోల్టేజీ సమస్య లేకుండా చేయడానికి ఈ పనులన్నింటినీ కూడా పూర్తి చేశాం. అంటే ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో ప్రజల అవసరాలేంటి, రైతుల ఇబ్బందులేమిటో అధ్యయనం చేసి వాటిని తీర్చడానికి ప్రణాళికాబద్ధంగా కృషి చేయడం జరిగింది. దాని ఫలితంగానే ఇట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో రాయదుర్గం నియోజకవర్గానికి తెచ్చుకున్నాం, పూర్తి చేసుకున్నాం, ప్రజలకు ఉపయోగపడేలా వాటిని తీర్చిదిద్దాం. మరి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏదో ఒక స్టేషన్, ఒక సబ్ స్టేషన్ మంజూరైనట్లుంది రాయదుర్గానికి. తర్వాత కాలంలో ఇక్కడ వచ్చిండే ఎమ్మెల్యే శ్రద్ధ తీసుకోలే, ప్రభుత్వము వ్యవసాయ రంగానికి వోల్టేజీ సమస్య తీర్చాలనే ఆలోచన చేయలేదు. దీనివల్ల కొత్తగా వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు ఇవ్వడానికి పెద్ద ప్రతిబంధకంగా తయారైంది ప్రస్తుత పరిస్థితి. కాబట్టి నేను రైతులందరికీ కూడా ఒకటే హామీ ఇస్తా ఉన్నా, మళ్ళా chandrababu naidu గారు ప్రభుత్వం వస్తేనే ఈ వోల్టేజీ సమస్యలు తీరడంతో పాటు అదనంగా విద్యుత్ మోటార్లకి కొత్త కనెక్షన్లు ఇవ్వడానికి ఆస్కారం ఏర్పడుతుంది. కాబట్టి రైతు సోదరులు, గ్రామీణ ప్రాంత ప్రజలందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వాన్ని తెచ్చుకోవడానికి chandrababu naidu గారికి మద్దతుగా నిలబడండి అని, chandrababu naidu గారి వల్లే ఈ రాష్ట్రం బాగుపడడం సాధ్యపడుతుందని అందరికీ మనవి చేస్తూ, మరి ఈరోజు ఓబులాపురం సబ్ స్టేషన్ దగ్గర నా సెల్ఫీ వీడియోని విడుదల చేస్తా ఉన్నా.